బయట కూడా పద్ధతిగా పెట్టండి దయచేసి బండ్లను, చిందరవందర పెట్టకండి. మనం మహాభారత వారసులు అనిపించుకోవాలి, ఇంకొకరు తిట్టద్దు మనం. ఎవరి బండ్లను వాళ్ళు జాగ్రత్తగా పార్కింగ్ పెట్టుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనకు పరమేశ్వరుడు రేపటికి ప్రసాదదాత తెలంగాణ శ్రీనివాసుల సంఘం, ఆ వెంకటేశ్వరుడు అందరూ కలిసి ఆంధ్ర నుండి తెలంగాణకు పట్టుకొస్తున్న శ్రీనివాసుల సంఘం మనకు రేపు ప్రసాదం అందిస్తున్నారు. వారికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఈరోజు మనకు ప్రసాదదాత దూస వెంకటేశం గారి కుటుంబం నుండి మనకు ప్రసాదం అందినది. అలాగనే చిప్ప రామకృష్ణ సౌజన్య గారి కుటుంబం నుండి కూడా మనకు ప్రసాదం అందినది. చిప్ప రామకృష్ణ సౌమ్య గారి కుటుంబం నుండి మనకు ప్రసాదం అందినది. వారందరికీ కూడా వారి కుటుంబాలకు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మనం అందరం కూడా ప్రసాదదాతలకి ఆశీర్వాదం చెప్తున్నాం. ప్రసాదదాతలేమో నమస్కార ముద్రలో ఉన్నారు. మిగతా మహాభారత వారసులందరూ కూడా మీకు చాలా చక్కటి ఆశీర్వచనాన్ని అందిస్తుంటారు. జై శ్రీరామ్. ప్రసాద దాత, ప్రసాద దాత, ప్రసాద దాత, తిన్న దాత, తిన్న దాత, తిన్న దాత, సర్వే జన, సర్వే జన, సర్వే జన, సమస్త లోకాన్, సమస్త లోకాన్, సమస్త లోకాన్. జై శ్రీరామ్. కర్కోటక.
కర్కోటకాయ నలదమయంతి ఋతుపర్ణాయ అక్షహృదయం అశ్వహృదయం నమో నమః. కర్కోటకాయ నలదమయంతి ఋతుపర్ణాయ అక్షహృదయం అశ్వహృదయం నమో నమః. జై శ్రీరామ్.
కర్కోటకాయ నలదమయంతి ఋతుపర్ణాయ అక్షహృదయం అశ్వహృదయం నమో నమః. ఇది చెప్పిన వారికి కలిదోషం అంటారు.